ఇక్కడ బ్లూ కలర్ లో కనపడుతున్న line Hyderabad inner ring road, ఈ white colour line outer ring road, ఈ గ్రీన్ మరియు ఎల్లో కలర్ లో కనపడుతున్న లైన్ regional ring road. ఈ గ్రీన్ కలర్ లో ఉన్నది north side alignment, yellow colour లో ఉన్నది సౌత్ సైడ్ అలైన్మెంట్. ఈ నార్త్ సైడ్ అనేది పెద్దాపూర్, శివంపేట్, రెడ్డిపల్లి, నాగుల్పల్లి, గజ్వేల్, రాయగిరి మీద గుండా చౌటుప్పల్ దాకా ఉంటుంది. ఈ సౌత్ సైడ్ అలైన్మెంట్ అనేది చౌటుప్పల్, సారంపేట తండా, కూర్మేడు, అమంగల్, రాయికల్, కొందుర్గ్, కుత్బుల్లాపూర్, చీమల్దరి, పెద్దాపూర్ దాకా ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ప్రపోజ్ చేసిన సౌత్ సైడ్ అలైన్మెంట్ మొత్తం పొడవు 194 కిలోమీటర్లు. అలానే ఈ నార్త్ సైడ్ అలైన్మెంట్ మొత్తం పొడవు 158 కిలోమీటర్లు ఉంటుంది. ఈ రోడ్ల డెవలప్మెంట్ మొత్తాన్ని రెండు భాగాలుగా విభజించారు, పార్ట్ 1 మరియు పార్ట్ 2. పార్ట్ 1 లో మళ్ళీ 3 ఫేజెస్ ఉంటాయి. ఈ పార్ట్ 1 మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఇన్నర్ రింగ్ రోడ్డు నుంచి ఔటర్ రింగ్ రోడ్డుకి, అలానే ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర నుంచి regional ring road దాకా రేడియల్ రోడ్స్ ని అభివృద్ధి చేయటం, వీటితో పాటు ఔటర్ రింగ్ రోడ్డు మీద కొత్తగా ఎగ్జిట్స్ ని నిర్మించటం. ఇలా కొత్తగా ప్రపోజ్ చేసిన 3 ఎగ్జిట్స్ ఏంటి అంటే ఎగ్జిట్ 1A కి ఎగ్జిట్ 2 కి మధ్యలో సుమారుగా జన్వాడ దగ్గర ఒక ఎగ్జిట్, తర్వాత ఎగ్జిట్ 11 కి ఎగ్జిట్ 12 కి మధ్యలో కోహెడా దగ్గర ఒక ఎగ్జిట్, తర్వాత ఎగ్జిట్ 8 కి ఎగ్జిట్ 9 కి మధ్యలో ఇక్కడ ఒక ఎగ్జిట్ ని ప్రపోజ్ చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నది ఇన్నర్ రింగ్ రోడ్డు నుంచి ఔటర్ రింగ్ రోడ్డు దాకా ఉన్న కనెక్టింగ్ రోడ్స్. ఈ మ్యాప్ ను ఒకసారి క్లియర్ గా చూస్తే ఇక్కడ రెడ్ కలర్ లో కనపడుతున్నాయి కదా, ఇవి నేషనల్ హైవేస్. ఇవి కాకుండా ఈ ఎల్లో కలర్ లో కనపడుతున్నాయి ఆల్రెడీ కంప్లీట్ చేసిన రేడియల్ రోడ్స్. ఓవరాల్ గా 35 రేడియల్ రోడ్స్ రావాల్సి ఉంది. వాటిలో 20 రేడియల్ రోడ్స్ కంప్లీట్ అయ్యాయి. 4 రేడియల్ రోడ్స్ కి సంబంధించి ప్రస్తుతం వర్క్ జరుగుతుంది. ఇక్కడ మీరు ఎల్లో డాట్స్ లో చూస్తున్నారు చూసారా, ఇవి వర్క్ జరుగుతున్న రేడియల్ రోడ్స్. ఇంకా 11 రేడియల్ రోడ్స్ ఇంకా నిర్మించాల్సి ఉంది. అవి ఇలా బ్లాక్ డాట్స్ లో చూస్తున్నారు చూసారా, ఇవి కొత్తగా నిర్మించాల్సిన రేడియల్ రోడ్స్ అన్నమాట. సో ఈ మొత్తం రేడియల్ రోడ్స్ లో 16 రేడియల్ రోడ్స్ ని regional ring road దాకా ఎక్స్టెండ్ చేయొచ్చు అని ప్రపోజ్ చేశారు. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఫేజ్ 1 లో ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి regional ring road దాకా అభివృద్ధి చేసే రేడియల్ రోడ్స్ వివరాలు. ఈ 16 రోడ్స్ లో 9 రోడ్స్ ని నేషనల్ హైవేస్ ఉంటాయి. అంటే ప్రస్తుతం ఉన్న నేషనల్ హైవేస్ ని 200 ఫీట్ రోడ్స్ కింద వైడ్ చేసి regional ring రోడ్డుకి రేడియల్ రోడ్స్ లాగా వాడతారు. ఇంకా మీరు ఇక్కడ గ్రీన్ కలర్ లో చూస్తున్నారు చూసారా, ఇవి రెండు స్టేట్ హైవేస్, వీటిని కూడా వైడ్ చేస్తారు. ఈ రెడ్ కలర్ మరియు గ్రీన్ కలర్ కాకుండా ఇక్కడ బ్లూ కలర్ లో కనపడుతున్న రేడియల్ రోడ్స్ ఉన్నాయి కదా, వీటిల్ని కొత్తగా నిర్మిస్తారు. ఈ ఫేజ్ 1 లో రాబోయే 16 రోడ్లు కలిపి మొత్తం పొడవు 748 కిలోమీటర్లు ఉంటుంది.